Hello friends, welcome back to our channel. ప్రధాని నరేంద్ర మోదీ తన పోలాండ్ పర్యటన ముగించుకుని భారత్కు వచ్చే క్రమంలో పాకిస్తాన్ మీదుగా చేరుకున్నారు. వాస్తవానికి ఇందులో ప్రత్యేకత ఏమీ లేదు. కానీ గతంలో చోటు చేసుకున్న ఘటనల నేపథ్యంలో ఇలా ప్రధాని మోడీ విమానం పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ పై నుంచి ప్రయాణించడంతో ఈ వ్యవహారం రెండు దేశాలను చర్చనీయాంశమైంది. దీనిపై పాకిస్తాన్ మీడియాలోనూ కథనాలు వచ్చాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పోలాండ్ నుంచి తిరిగి వచ్చే క్రమంలో ప్రధాని మోడీ విమానం పాకిస్తాన్లోని చిత్రాలపై నుంచి ఎయిర్ స్పేస్ ఆంక్షలు ఉన్న ఇస్లామాబాద్, లాహోర్ పై నుంచి 46 నిమిషాల పాటు ప్రయాణించి ఢిల్లీకి చేరుకుంది. ఉదయం సరిగ్గా 10:15 ప్రధాని మోడీ విమానం ఇలా పాకిస్తాన్ ఎయిర్ స్పేస్లోకి ప్రవేశించి 11:01 దేశాన్ని వీడినట్లు స్థానిక మీడియా కథనాలు ప్రచురించింది. అయితే ప్రధాని మోడీ విమానం ఇలా ఏ దేశ ఎయిర్ స్పేస్ పై నుంచి అయినా వెళ్లకుండా ఎలాంటి ఆంక్షలు లేవు. వాస్తవానికి ఇలా వీవీఐపీలు ప్రయాణించే విమానాలకు కాల్ సంకేతం ఇస్తారు. అలాగే పాకిస్తాన్ అధ్యక్షుడు, ప్రధాని ప్రయాణించే విమానాలకు కూడా ప్రత్యేక సంకేతం ఇస్తారు. దీంతో వారి ప్రయాణాలకు ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఇలాగే ప్రధాని మోడీ విమానానికి కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా కాల్ సంకేతం ఇచ్చినట్లు తెలుస్తోంది. వాస్తవానికి 2019 ఫిబ్రవరి 26 తర్వాత పాకిస్తాన్ తమ ఎయిర్ స్పేస్ పై నుంచి భారతీయ విమానాల రాకపోకలపై నిషేధం విధించింది. అంతేకాదు, అప్పట్లో ప్రధాని మోడీ జర్మనీ పర్యటనకు పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ వాడుకుంటామని అడిగినా ఒప్పుకోలేదు. దీంతో అప్పటి నుంచి ప్రధాని మోడీ పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ మీదుగా ప్రయాణించడం లేదు. 5 ఏళ్ల విరామం తర్వాత ఇప్పుడు తిరిగి పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ మీదుగా ప్రధాని మోడీ విమానం ప్రయాణించింది. గతంలో న్యూయార్క్ పర్యటన నేపథ్యంలో పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ గుండా వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని భారత అధికారులు వారిని కోరారు. ఇండియా అభ్యర్థనపై స్పందించిన పాకిస్తాన్ కేంద్ర విదేశాంగ మంత్రి మోదీ విమానానికి అనుమతి ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఖురేషి అనుమతి నిరాకరించినట్టుగా ప్రకటించి భారత రాయబార కార్యాలయానికి కూడా తెలియజేశారు. అయితే అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ నిబంధనలకు కట్టుబడి ఉంటారని ఒప్పందం చేసుకున్న పాకిస్తాన్ ప్రధాని విమానానికి అనుమతి నిరాకరణతో నిబంధనలు ఉల్లంఘించినట్లే అవుతుంది. మరి దీనిపై ఐసీఏఓ ఎలా స్పందిస్తుందో చూడాల్సి ఉంది. అంతకుముందు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ మూడు దేశాల పర్యటన సందర్భంలో కూడా పాకిస్తాన్ అనుమతి ఇవ్వలేదు. అంతకుముందు బాలాకోట్ దాడుల నేపథ్యంలో కొన్నాళ్ల పాటు పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ను మూసివేసినప్పటికీ మళ్లీ ప్రారంభించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.